ఎప్పుడు చూసినా ప్రజాసేవ తప్ప కుటుంబం గురించి ఏనాడు ఆలోచించలేదు అధ్యక్ష. 1995లో ముఖ్యమంత్రి అయినప్పుడు అధ్యక్ష, నేను ఉన్నాను బాగుర్తు, హైటెక్ సిటీ అన్నారు అధ్యక్ష. నేను అనుకున్నా ఈ రాళ్ళ రప్పల మధ్యలో నేను ఏదో బిల్డింగ్ కడతారంటే ఏమవుతుందని నేను అలాంటి యువకుడికి అప్పుడు తెలియలేదు అధ్యక్ష, ఏదో అనుకున్నాను. అంతేకాకుండా అధ్యక్ష, ఆనాడు నేను బాగుర్తు, ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కనీసం ఒక 1000 మంది ఉండేవారు అధ్యక్ష కార్యకర్తలు ఇంట్లో. రాత్రైనా పొద్దున ఎప్పుడు వెళ్ళినా 1000 మంది ఆయన కోసం ఎప్పుడు ఉండేవారు. కానీ ఏనాడు, ఎందుకంటే నేను బాగా క్రికెట్ ఆడేవాడిని అధ్యక్ష అప్పుడు, సో రోడ్ల మీద ఉండేవాడిని. కార్యకర్తలు కలిసినప్పుడు రాత్రైనా కూడా ఏనాడు ఇసుక్కుని వాళ్ళకి కొంచెం ఇసుక్కుని లేదు ఇప్పుడు కాదని చెప్పలేదు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఆనాడు ఇల్లు కూడా చాలా చిన్నది. ఆయన ఆఫీస్ రూమ్ చాలా చిన్న ఆఫీస్ రూమ్లో క్యాబినెట్ మీటింగ్లు పెట్టారు అధ్యక్ష. సో 1983లో నేను చూడలేదు, బ్రహ్మని సీమంతంలో కూడా ఆయన అహర్నిశలు కష్టపడ్డారు అధ్యక్ష. ఇంకో పక్కన మీరు చూస్తే నాలాంటి యువకుడికి అధ్యక్ష ఆయన ఒక రోల్ మోడల్. 67 సంవత్సరాల వయసులో అధ్యక్ష 24 సంవత్సరాల యువకుడు అంత స్పీడ్గా పరిగెడతారు అధ్యక్ష. నేను ఎప్పుడంతా నవ్వుతా అంటాను, సార్ క్రికెట్ మ్యాచ్లో బ్యాటింగ్ మీరే, బౌలింగ్ మీరే, wicket keeping first second third slip మీరే సార్, మేము బయట నుంచి చూస్తాం సార్, మాకు అవకాశం ఇవ్వండి మేము ఆడేదాన్ని క్రికెట్ అని అంటాను అధ్యక్ష. ఈరోజు మా నాన్నగారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు ఈ స్థాయికి రాగలరని నేను భావిస్తున్నాను. చివరిగా ఈ సభాముఖాన్ని ఒకటే చెప్పదలుచుకున్నా అధ్యక్ష, మా తాతగారు మా నాన్నగారు అంత గొప్ప పేరు వస్తుందో రాదో తెలియదు, కానీ ఏనాడు వాళ్ళకి చెడ్డ పేరు తీసుకురాని సభాముఖంగా నేను తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.